అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి, బంగారు పల్లకి. అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి, బంగారు పల్లకి. అంబరమంటే సంబరాలతో బయలెల్లెనమ్మా బంగారు పల్లకి. అంబరమంటే సంబరాలతో బయలెల్లెనమ్మా బంగారు పల్లకి. అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి, బంగారు పల్లకి. మేళాలు తాళాలు మిన్నంటి మృగంగా, మేళాలు తాళాలు మిన్నంటి మృగంగా, భక్తులంతా మైమరచి భజనలు చేయంగా, భక్తులంతా మైమరచి భజనలు చేయంగా. సన్నాయి వాయిద్యాలు మ్రోగుతూ ఉండంగా, సన్నాయి వాయిద్యాలు మ్రోగుతూ ఉండంగా, చిన్న పెద్దలంతా కలిసి చిందులు వేయంగా, చిన్న పెద్దలంతా కలిసి చిందులు వేయంగా. కదలినది చూడమ్మా శ్రీ సాయి పల్లకి, కదలినది చూడమ్మా శ్రీ సాయి పల్లకి. శతకోటి భక్తులకు దర్శనమే ఇచ్చుటకు, శతకోటి భక్తులకు దర్శనమే ఇచ్చుటకు. అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి, బంగారు పల్లకి. అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి, బంగారు పల్లకి. శ్రీ సాయి వేడుకలంటే అంతింత కాదు, శ్రీ సాయి వేడుకలంటే అంతింత కాదు. నింగి నేల ముల్లోకాలే ఉప్పొంగునమ్మా, నింగి నేల ముల్లోకాలే ఉప్పొంగునమ్మా. దేవాది దేవతలంతా సాయిని దర్శించా, దేవాది దేవతలంతా సాయిని దర్శించా. దివి నుండి భువికేగి శ్రీ సాయిని కొలిచేరు, దివి నుండి భువికేగి శ్రీ సాయిని కొలిచేరు. ఆ వేడుక చూస్తుంటే పులకించు ఒళ్ళంతా, ఆ వేడుక చూస్తుంటే పులకించు ఒళ్ళంతా. సాయిని వేడినా కష్టాలే తొలగంట, సాయిని వేడినా కష్టాలే తొలగంట.
అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి బంగారు పల్లకి. అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి బంగారు పల్లకి. చెట్టు చేమ రాయి రప్ప అణువణువు చూడు, చెట్టు చేమ రాయి రప్ప అణువణువు చూడు, శ్రీ సాయి నామాన్నే పలుకు నోయమ్మా, శ్రీ సాయి నామాన్నే పలుకు నోయమ్మా. ఏ దిక్కు చూసినా ఎనలేని భక్తులే, ఏ దిక్కు చూసినా ఎనలేని భక్తులే, గళమెత్తి శ్రీ సాయి పాటలు పాడేరు, గళమెత్తి శ్రీ సాయి పాటలు పాడేరు. అబ్బబ్బో ఆ సాయి భక్తుల పాటలు వింటూ, అబ్బబ్బో ఆ సాయి భక్తుల పాటలు వింటూ, పల్లకీలో ఆసీనుడై బయలెల్లినాడమ్మా, పల్లకీలో ఆసీనుడై బయలెల్లినాడమ్మా. అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి బంగారు పల్లకి. అదిగదిగో బయలెల్లే పల్లకి, శ్రీ సాయి పల్లకి బంగారు పల్లకి.